నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం Gulf దేశాలలో 4వ స్థానంలో నిలిచింది. ఇంతకు ఎందులో అంటారా? వివరాలేకి వెళితే కువైట్ యొక్క పారిశ్రామిక రంగం జాతీయ ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన విలువను జోడిస్తూ ఉంది. 2023 చివరి నాటికి 2,14,300 మంది కార్మికులతో మొత్తం కువైట్ శ్రామిక శక్తిలో సుమారు 7.4% మంది పారిశ్రామిక రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, దీంతో 6 Gulf దేశాలలో కువైట్ 4వ స్థానంలో నిలిచింది. కువైట్లో పారిశ్రామిక రంగం చాలా కీలకమైనది. కువైట్ దేశం యొక్క ఆదాయ వనరుల వైవిధ్యతను అందించే ముఖ్యమైన ఆర్థిక స్తంభంగా పనిచేస్తూ ఉందని చెప్పేసి, అలాగే 7.4% మంది ప్రవాస కార్మికులు ఈ యొక్క రంగంలో పనిచేస్తూ ఉన్నారు. Gulf దేశాలలో దుబాయ్ అత్యధిక అద్దె ధరలను కలిగి ఉంది. పారిశ్రామిక భూముల అద్దె ధర ఏదైతే ఉందో ఆ యొక్క అద్దె ధరల్లో దుబాయ్ అత్యధిక అద్దె ధర కలిగి ఉంది. చదరపు మీటరుకు 14.68 కువైట్ దినార్లుగా ఉంది. బెహ్రెన్ 7.34 దినార్లు, అలాగే ఒమన్ 5.58 కువైట్ దినార్లు, అలాగే సౌదీ అరేబియా చదరపు మీటర్కు అద్దె విలువ Gulf లో అత్యల్పంగా 410 కువైట్ ఫిల్స్ అంటే 5 సౌదీ రియాల్స్ కలిగి ఉందని చెప్పి, అబుదాబీలో చదరపు మీటర్కు 420 ఫిల్స్, ఖతారు కూడా ఈ వారం అద్దె ధరలను 840 ఫిల్స్ అంటే 10 ఖతార్ రియాల్స్ కు తగ్గించిందని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. కువైట్ దేశం పారిశ్రామిక రంగంలో భూముల అద్దె ధర పరంగా మనం చూసుకుంటే 4వ స్థానంలో నిలిచింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.